అన్న ఎలా అనిపించింది అన్న యాత్ర 2?
అన్న యాత్ర 2 సినిమా చూడడం జరిగింది. సినిమా చూసినా నాకు ఏమనిపించింది అంటే సినిమా ఎందుకు చూసినా అనిపించింది. చాలా ఘోరమైన పరిస్థితి ఉంది. రాజశేఖర రెడ్డి గారు మరణానంతరం జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయినంత వరకు జీవించారు. కానీ ఇందులో ప్లస్లు జీవించడం కానీ మైనస్ జీవించలేదు. చాలా బాధాకరమైన విషయం అనిపించింది. జగన్మోహన్ రెడ్డి గారు 16 నెలలు జైల్లో ఉన్నప్పుడు షర్మిలమ్మ గారు జగనన్న బాణం జగనన్న బాణం అని చెప్పి తిరిగారు. పాపం జగనన్న బాణం ఇందులో షర్మిలక్కని జీవించలేదు, ఫైర్ బ్రాండ్ రోజాక్కని జీవించలేదు, వివేకానంద రెడ్డి గారు రసం జీవించలేదు, కోడి కత్తి సీన్ అసలు లేకుండా పోయింది.
అవును.
ఎందుకు పనిగా కొడాలని అని పెట్టారు, ఎందుకు ఉపయోగం లేకుండా పోయింది. సినిమా అట్టర్ ఫ్లాప్, అచ్చం అట్టర్ ఫ్లాప్ సినిమా. చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా అరటికాయ తొక్క జగనన్న డ్యాన్స్ అంటున్నారు. ప్రతి ఒక్కరు సినిమా ఏం బాగాలేదు అంటే చెప్తున్నాను కదా, అది పబ్లిక్ మరి బాగోదని చెప్పి నాలుగు కానీ సినిమా అవుట్ ఆఫ్ 5 రేటింగ్ చూసుకుంటే 1.5 అతి కష్టం మీద ఇవ్వచ్చు.
ఒకలా ఉందంటారు అందరూ.
సినిమా ఏం బాగోలేదు. ఎందుకు బాగోలేదంటే జగన్మోహన్ రెడ్డి గారిని హైలైట్ చేసుకోవడానికి పెట్టాడు తప్ప సినిమా అయితే ఏం చేస్తలేదు. కాబట్టి చూసి వాళ్ళకి టికెట్ బొక్క టైం బొక్క తప్ప ఏం లేదు. ప్రతి ఒక్కరూ ఒకటే విషయం పెట్టుకోండి. ఇంకోటి ఏంటంటే కాంగ్రెస్ వాళ్ళు సినిమా మీద గట్టిగా స్పందించారు. జగన్మోహన్ రెడ్డి గారు హీరో, కాంగ్రెస్ విలన్ అయిపోయింది ఈ సినిమాలో. కాబట్టి కార్యకర్తలు నాయకులు అధిక కార్యకర్తలు నాయకులు దీని మీద గట్టిగా స్పందించాలి. సినిమా అయితే బాగాలేదు కానీ కాంగ్రెస్ పార్టీని తొక్కేయడానికి మాత్రమే పెట్టారు ఇందులో, అంతే, అంతకుమించి ఏం లేదు.
అలా జనసేన పార్టీ టీడీపీ పార్టీ గురించి ఏమైనా పెట్టిన?
ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసుకున్న పరిస్థితి స్టోరీ ఏంటంటే యాత్ర 2 మనకు కావాల్సింది రాజశేఖర రెడ్డి గారు మరణానంతరం జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయ్యే వరకు చూపించారు. కానీ ఇందులో టీడీపీని పెట్టారు, జనసేన చిన్న చిన్న ఓటు పదం ఆదేశి వదిలేశారు. కానీ ఎక్కువగా కాంగ్రెస్ని చూపించారు. జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్కి ఏ రకంగా పడదాన్ని చూపుతారు. కానీ కాంగ్రెస్ వాళ్ళు చాలా తీవ్రాతి తీవ్రంగా ఇందులో అవమానించారు. కాబట్టి మీరు స్పందించకపోతే అనవసరం, స్పందించాలి 100% నేను చెప్తున్నాను. Thank you.
అన్న అంటే ఇప్పుడు ఈ సినిమా ద్వారా మనకి పొలిటికల్లో ఎలాంటి జరగబోయే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట?
నిజంగా ఈ సినిమా చూసిన తర్వాత కొత్తగా రాజకీయాల్లోకి రావాలనుకున్న వాళ్ళు కూడా భయపడతారు. అంటే
అంటే మంచి చూపెట్టారని అంటారు కదా వైఎస్ఆర్ పార్టీ కింద, సో ఇంకా జనాల నమ్మకం రావచ్చు అన్న.
అన్న నాకు తెలిసి 2014 సంవత్సరం నుంచి 2019 దాకా టీడీపీ అధికారం ఉన్నప్పుడు ఎవడి మీద దాడులు దౌర్జన్యాలు ఏం జరగలేదు. కానీ ఇందులో జీవించాడు, దాడులు దౌర్జన్యం జరిగాయి. మరి జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవ్వకముందు కోడికత్తి సీన్ క్రియేట్ చేయరు కదా, బాబాయ్ చనిపోయాడు కదా, అది ఎంత జీవించలేదు ఇందులోను. సినిమా సినిమానాలు తీయాల, ఏదో కల్పితాలు కేవలాలు కాదు. కాబట్టి చూసిన వాళ్ళు అందరూ ఏమన్నారంటే అరటిగా తొక్క జగనన్న డ్యాషు అని చెప్పేసి అన్నారు. Utter flop cinema, out of 5 rating 1.5, అది కూడా ఘోర ఘోర కష్టంగా.
రోజా గారి సీన్స్ ఏమైనా పెట్టారా?
లేవన్నా, షర్మిలక్క లేదు, రోజక్క లేదు, వివేకానంద రెడ్డి లేరు, కోడికత్తి సీన్ లేదు. ఎందుకు మనగా కొడాలి నాని గారిని పెట్టుకున్నారు. అది సీన్. Thank you.